రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న raithannakusamacharam channel, నా పేరు వాసు. సో ఈ వీడియోలో మీకు వెనక కనిపిస్తున్న ఫీల్డ్ వచ్చేసరికి మన వసుధ స్ప్రే చేసిన ఫీల్డ్. సో రైతు మనకి ఈ వీడియో తీసి పంపించడం జరిగింది. సో ఇప్పుడు మెయిన్గా రైతులందరూ కూడా మొదటి కటింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మొదటి కటింగ్ చేసిన తర్వాత తక్కువ ఖర్చులో బెస్ట్ స్ప్రే అంటే నల్ల తామర పురుగుని కంట్రోల్ చేస్తూ, ఎర్రనల్లిని కంట్రోల్ చేస్తూ, దాంతోపాటుగా మంచి పూత, ఇగురు, మెతకదనం, చిట్టిగురు బారి మళ్ళీ ఒక కాపు, మంచి కాపు సెట్ చేయాలంటే దానికి బెస్ట్ స్ప్రే వచ్చేసరికి జంపు, దాంతోపాటుగా మిటిగేట్. సో జంపు ఎకరానికి 40 గ్రాములు, దాంతోపాటుగా మిటిగేట్ని ఒక పావు లీటర్ ఎకరానికి చొప్పున తీసుకొని దానికి 1 లీటర్ వసుధ కనుక కలిపి స్ప్రే చేసినట్టయితే మనకి మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా మళ్ళీ మనం మంచిగా క్వాలిటీతో పాటుగా మళ్ళొక కాపు సెట్ చేసుకోవడానికైతే ఈ కాంబినేషన్ ఉపయోగపడుద్ది. మీరు వసుధాని ఎటువంటి స్ప్రేయింగ్లైనా స్ప్రే చేసుకోవచ్చు. ఈ జంపు ఇట్లాంటి కాంబినేషన్లో కాకపోయినా నార్మల్గా మీరు చేసే స్ప్రేలలో కూడా వసుధాని అయితే వాడుకోవచ్చు.